అన్న, వెనక జరిగే. గాంధీ తాత కనబడతలేడు, జర వెనక జరగండి.
గాంధీకి పూలమాల సమర్పించడానికి ఇక్కడ ఇచ్చేసాము.
అన్న, జర ఇట్లా జరగండి.
న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! చట్టం అమలయ్యే వరకు విశ్రమించేది లేదు. చట్టం అమలయ్యే వరకు విశ్రమించేది లేదు. న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! We want! We want! We want! We want! We want! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత!
మరి 17 చట్టం ప్రకారం స్వతంత్రం వచ్చింది.
తనవులు సింగారం, సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం.
ప్రారంభం జరిగింది. అప్పుడు మాత్రమే. అరే, దూరం.
కావాలి, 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 కావాలి. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. కావాలి, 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 కావాలి. జై తెలంగాణ. Thank you. ఇక్కడ ఇప్పుడే మన యొక్క
గీతాల జన జాతర, గీతాల జన జాతర. అనునిత్యం నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ నీ తనవులు సింగారం, నీ తనవులు సింగారం. సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అణు అణువున ఖనిజాలే నీ కాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి,
సుభిక్షంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి.
స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
8 గంటల పాటు 3 రోజులు ప్రెసిడెంట్ విష్ణువర్ధన్ రెడ్డి గారు నిరాహార దీక్ష చేస్తున్నారు. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం ఈ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. న్యాయవాదులు ప్రజల యొక్క న్యాయం కోసం మేము పోరాడుతున్నాం. అటువంటి న్యాయవాదులకే రక్షణ చట్టం కావాలని మేము కోరుతున్నాము. దాని సందర్భంగా ఈ రోజు నుండి 3 రోజులు 48 గంటల పాటు నిరాహార దీక్ష చేయడానికి ఇప్పుడే ప్రారంభిస్తున్నారు.
ఈరోజు న్యాయవాద రక్షణ చట్టం కోసం మొదటిసారిగా దేశంలో ఎక్కడ లేని విధంగా 48 గంటల దీక్ష కోసం నేను సంకల్పించినప్పుడు ప్రథమంగా నా యొక్క మిత్రులందరూ కలిసి నన్ను ప్రోత్సహించి అదే విషయాన్ని కార్యవర్గంలో పెట్టి మా యొక్క భారత సభ్యులందరూ కూడా నన్ను ఆశ్రయించి ఈరోజు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ, మరి మాకంటూ రక్షణ చట్టం కావాలని చెప్పి వామన్ రావు హత్య తర్వాత మరి ఈ రాష్ట్రంలో దాదాపుగా నెలకు 2 నెలలకోసారి 15 నెలలకోసారి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో మరి న్యాయ రక్షణ చట్టం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పటివరకు కూడా గత టీఆర్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ డ్రాఫ్ట్లో స్థాయిలో ఉన్న యొక్క బిల్లు ఉన్నది. దాన్ని వెంటనే బిల్లు ఆమోదింపజేసి మా రక్షణ కోసం ఒక చట్టం తేవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కోర్టులో జరుగుతున్న తీర్పులు ఎటువైపు వచ్చినా దానికి బాధ్యుని న్యాయవాదం చేస్తూ మరి కాపు కాచి దారి కాచి మర్డర్లు చేస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు. కాబట్టి డాక్టర్లకు ఇచ్చినట్టుగా మాకు కూడా ప్రత్యేకమైన చట్టం, రక్షణ చట్టం కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే దానికి సంబంధించి సంకల్పించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సుదినం, ఈ రాష్ట్రానికి మరి నిజాం నిరంకుశ పాలన నుండి విముక్త అయింది. మనకు 15 ఆగస్టు కాకుండా దాదాపు 13 నెలల తర్వాత మనకు 47 తర్వాత 48లో మనకు స్వతంత్రం వచ్చింది. మరి ఆ శుభదినాన ఈ యొక్క ఉద్యమాన్ని శ్రీకారం చుట్టాం. మా యొక్క ఉద్యమ స్ఫూర్తితోటి యావత్ తెలంగాణలోని అన్ని బార్ అసోసియేషన్ న్యాయవాదులు కూడా ఈ యొక్క అంశంపై ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. ఇది ఒక్కరు ఏదో ఒకరు ప్రారంభిస్తేనే, అంకురార్పణ చేస్తేనే మహోద్యమంగా మారుతుంది. కాబట్టి ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మా యొక్క సంఘ సభ్యులు, మాజీ అధ్యక్షులు మరి రవీందర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా హనుమంత్ రెడ్డి గారు, ఇతర న్యాయవాదులు, మరి మా యొక్క బార్ అసోసియేషన్ మరి కార్యవర్గం సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క అంశం తుదమయ్యే వరకు, ప్రత్యేక చట్టం అయ్యే వరకు తప్పకుండా ఈ యొక్క అంశంపై కొట్లాడతాం. అవసరం అనుకుంటే ఢిల్లీ వెళ్తాం, అవసరం అనుకుంటే నిరవధికంగా నిధులు బహిష్కరించి ప్రాణ త్యాగాలైనా పెట్టి ఈరోజు మా యొక్క రక్షణ చట్టం సాధించుకున్నామని కోరుతూ ఈ అవకాశం అందరికీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే మేము ఈ యొక్క న్యాయవాదులుగా కత్తి మీద సామ్రానికి మా యొక్క వృత్తి కొనసాగుతుంది. ఎందుకంటే మేము మా కోర్టుకు వచ్చిన కక్షిదారులకు కానీ ఫిర్యాదుదారులకు కానీ ఎవరికొకరు సపోర్ట్ చేస్తాం. ఒకరు ఓడిపోతారు, గెలుస్తారు, దానికి న్యాయవాదిని బాధ చేస్తున్నారు. మరి ఈ అంశం పైన అందరికీ కూడా మేము చేస్తున్న ఉద్యమంలో పాలుపంచుకొని మాకు ఆశీర్వదించి ముందుకు సాగిస్తున్న మా సంఘ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.